ఒక మాట ఒక పాటను మీకు పరిచయం చేస్తూ వస్తున్న క్రమంలో ఇప్పుడు ఒక పాట ఆ గొంతుకు తెలియని తెలుగు వ్యక్తి లేడు అని చెప్పడం అతిశయోక్తి కాదు మొన్న గూగుల్లో ఎందుకో సెర్చ్ చేస్తే జనాలు ఏం వెతుకుతున్నారా అంటే ఒక ముగ్గురు సింగర్స్ ని వెతికిర్రు అందులో టాప్ లో ఉన్న సింగర్ ఆయన ఆయనే గద్దర్ నర్సన్న ఈ పేరు వింటే రాజకీయ నాయకులు సినీ ప్రముఖులు సామాన్యులు గడప గడపకు చొచ్చుకపోయిన గంభీరమైన గొంతది అన్న మీ పాటతో మమ్మల్ని అలరించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను ముఖ్యంగా ముందుగా మన ప్రీతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి భారతమ్మ గారికి హృదయపూర్వక కృతజ్ఞత పూర్వక అభినందనలు తెలుగు ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ నాతో పాటు వచ్చినటువంటి కవులకు గాయకులకు కళాకారులకు ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మా శవరెడ్డి అన్న మేము కావాలని పిలిచినందుకు మా కృష్ణవేణి చెల్లెకి నేను ఎందుకంటే నేను అంటనే ఒక పేదల గా నాయకులకు పాడేటువంటి గొంతుకగా నాకు గుర్తింపు నా పేరు నర్సిరెడ్డి అయిన నాది నల్గొండ జిల్లా అయినందుకు నల్లగొండ గద్దరుగా నన్ను అందరూ పిలుస్తారు ముఖ్యంగా మీ అందరికీ తెలుసు ఈరోజు ఇంత దూరము జగనన్నని దగ్గరగా చూసే అవకాశం అదృష్టం కలిగినందుకు చాలా సంతోషంగా ఉంది గతంలో హైదరాబాద్లో చూశాను మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను నేను తమ్ముడు మానుకోట ప్రసాద్ రాసినటువంటి పాట అన్న గురించి పేదల గడపల పొద్దు నువై వెలుగులు పంచుతవో ఆ కలి కడుపుకు మెతుకు నువై ఆకలి పంచుతవో పేదల గడపల పొద్దు నువై వెలుగులు పంచుతవో ఆ కలి కడుపుకు మెతుకు నువై ఆకలి తీర్చినవో వండేలేని గుండెలకు నీడై నిలుచుతావో సాయం అంటే ఆ క్షణమే అన్నీ కదులుతావో బిగిసిన పిడికిలి అడుగులు వేశావు బిగిసిన పిడికిలి నువ్వు అడుగులు వేశావు రాజన్న రాజ్యం స్థాపించరుపేదల చేయుత జగనన్నా మా వెంట నువ్వు ఉంటే కొండంత జగనన్నా నీ మాట జన హృదయం గెలుచంట జగనన్నా నీ మాట అభివృద్ధికి చేయుతా వైఎస్ఆర్ కలగన్నా కలలను పండించ వైయస్ఆర్ కలగన్నా కలలను పండించా కన్నీరుందని కదిలొచ్చే ప్రజలను ప్రేమించా ఉర్రుమే ఉర్రుమై నిలిసినవోవో జగనన్నో ఉద్యమ కాగడవైనావో మా జగనన్నో కుట్రలు పన్నిన ముందడుగే వేస్తేవి జగనన్నో జనముత నేను జనముల నేనని కదిలినవే అన్నా జన హృదయం గెలిచే నేతవు నువ్వే మా జగనన్నో జగనన్నా నీ వెంట నిరుపేదల చేయుతా జగనన్నా మా వెంట నువ్వు ఉంటే కొండంతో జగనన్నా నీ మాట జన హృదయం గెలిసంట జగనన్నా నీ బాట అభివృద్ధికి చేయుతా బంధం కలిపి నువ్వు పిలిసే తనం బంధం కలిసి నువ్వు పిలిసే పిలుపులగమ్మతనం భారం వస్తూ నువ్వు నడిసే నడకలు మా కోసం తండ్రికి తగ్గ కొడుకువులే ఓ జగనన్నో పేదల గుండెకు చప్పుడు వే జగనన్నో వైఎస్ఆర్ జండకు వలసట ఉండదే మా అన్నో ప్రజలతో తీర్చినవి అన్నో నిను నమ్మిన జనముకు సంక్షేమం నిన్ను నమ్మిన జనముకు సంక్షేమం సాక్ష్యం నువ్వు అన్నో జగనన్నా నీ వెంట నిరు పేదల చేయుదా జగనన్నా మా వెంట నువ్వు ఉంటే కొండంత నీ మాట జన హృదయం గెలుసంట నీ బాట అభివృద్ధికి చేయుదా అదరని బెదరని రక్తమది అదరని బెదరని రక్తమది నడవదురాట క్లాస్ ఓ అదరని బెదరని రక్తమది నడవదురాట నీతి న్యాయం నిండు గుణము కదరా తన బాట నిప్పుకు నిప్పుకు చెదలే పట్టదురా నీతిని మరసిదిరా ఉప్పెన తీరుగా వస్తాడురా కాసుకోండిగా నిప్పుకు చెదలే పట్టదురా నీతిని మరసిదిరా ఉప్పెన తీరుగా వస్తాడురా సుకోండి గాయో పిడికిలి ఎత్తిన నేలబడి కన్నది బిడ్డలరా నీ అరుపులు బొబ్బల డబ్బాల మోగేరాలేరా మళ్ళీ ఇక్కడ వయసు పక్కాలే ఓహో జగనన్నా నీ వెంట నిలుపేదల చేయుతా జగనన్నా నీ వెంట నువ్వు ఉంటే కొండంతోం జగనన్నా మా వెంట నువ్వు ఉండే కొండంతోం జగనన్నా నీ బోటం జన హృదయం గెలుచుంటా జగనన్నా నీ బోటం అభివృద్ధికి చేయూతా ఈరోజు ఎన్నో పాటలు నేను పాడినప్పటికీ తెలుగు రాష్ట్రాలలో ఏ ముఖ్యమంత్రి దగ్గర కూడా పాడే అవకాశం మళ్ళీ రాలేదు ఆ రోజు ఆనాడు పెద్దలు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ముందర పక్కన కూర్చొని మాట్లాడేటువంటి అవకాశం పాడే అవకాశం దొరికింది గతంలో ముఖ్యమంత్రులు అక్కడ కూడా ఎక్కడ కూడా నాకు అవకాశం వెళ్ళలేదు ఈరోజు నిండు మనస్తో మంచి మనసుతోని కవులను గాయకులను కళాకారులను ప్రేమించాలన్నటువంటి ఒక ప్రయత్నం ప్రేమ జగనన్న మీకు నిండుగా ఉన్నందుకు కూడా మా గాయకులందరి పక్షాన థ్యాంక్ యూ అన్న థ్యాంక్ యూ సో మచ్ మీకు అంచుకంఠం మరొకసారి జగనన్న పాటతో ఇక్కడ వినిపించినందుకు ధన్యవాదాలు సార్ ఎస్పెషల్ ఎందులో నాకైతే అదరని బెదరని రక్తమది నడవదురాట ఆ అక్షరాలకి రూపం మీరే కనిపిస్తారు సార్ అవి జస్ట్ మీకోసం పుట్టాయి అద్భుతమైన లైన్స్ రాసిన మానుకట ప్రసాద్ అన్నకు కూడా ధన్యవాదాలు